ధరల పతనంతో తీవ్రంగా నష్టపోతున్న మిర్చి రైతులను ఆదుకోవాలని ముఖ్యమంత్రి చంద్రబాబు కేంద్రాన్ని కోరారు. ఢిల్లీలో కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి కార్యాలయం నుంచి శివరాజ్ సింగ్ చౌహాన్తో వీడియో కాన్ఫరెన్స్లో మాట్లాడిన సీఎం మిర్చి ఎగుమతులు ప్రోత్సహించి రైతులను ఆదుకోవాలని కోరారు. ధరల స్థిరీకరణ కోసం కేంద్ర వాణిజ్య శాఖతోనూ సంప్రదింపులు జరుపుతున్నామన్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ మిర్చి రైతులను ఆదుకుంటామని చంద్రబాబు స్పష్టం చేశారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చిల్లీస్ ఎక్కువ, మిరప ఎక్కువ పండిస్తారు. ఈ సంవత్సరం దగ్గర దగ్గర ఐదు లక్షల ఎకరాలు ఈ పంట వేస్తున్నారు. ఈ సంవత్సరం ఎప్పుడూ లేనంత రేట్లు పడిపోయే పరిస్థితి వచ్చింది. ఆ విషయమే మంత్రి గారికి చెప్పాను. మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్ కింద ట్వంటీ ఫైవ్ పర్సెంటే ఇంటర్వీన్ అవుతారు. ఇరవై ఐదు పర్సెంట్ నుంచి ఇంకా పెంచడం, ఇంకో పక్కన ఏదైతే రేట్ ఉందో, కల్టివేషన్ కాస్ట్ ఆఫ్ కల్టివేషన్ ఉందో దాన్ని రియలిస్టిక్గా తీసుకొని చేయడం, మూడోది ఎక్స్పోర్ట్స్ని కూడా ప్రమోట్ చేయడం. వీలైతే రాష్ట్ర ప్రభుత్వానికి ఇబ్బందులు ఉన్నాయి, తప్పదనుకున్నప్పుడు ఏం చేయాలో మేము కూడా వర్కౌట్ చేస్తాం. కానీ రైతులను ఆదుకోవడం అతి ముఖ్యమైన ఉద్దేశం, అది చేయాల్సింది కోరాను. రేపే మినిస్టర్ గారు వస్తానే ఫస్ట్ మీటింగ్ పెట్టుకొని అన్ని విధాలు ఆదుకోవడానికి ముందుకు వస్తానని చెప్పి కూడా హామీ ఇచ్చారు.
అంతకుముందు పవన్ కళ్యాణ్తో కలిసి కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్తో చంద్రబాబు సమావేశమయ్యారు. పోలవరం త్వరితగతిన పూర్తి చేయడం సహా నదుల అనుసంధానానికి సహకరించాలని కోరామన్నారు. గత ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగా జలజీవన్ మిషన్ నిధులు రాష్ట్రం వినియోగించుకోలేకపోయిందని చంద్రబాబు విమర్శించారు.
ఆర్ పార్టీలు కూడా కలిసాం. ఒకటి జల్ జీవన్ మిషన్, రెండోది పోలవరం మీద సమీక్ష చేశాం. అదే సమయంలో నదుల అనుసంధానం కూడా ఏదైతే పోలవరం నుంచి బనకచర్ల వరకు ఏ విధంగా తీసుకుపోవాలి, దీనికి కేంద్ర సహకారం కూడా అడిగాను. ఈ రెండు ప్రాజెక్టులు అధ్యయనం చేస్తున్నారు, తొందరలో వస్తారు. మూడోది, గడిచిన ప్రభుత్వం జల్ జీవన్ మిషన్ ఉంది, దేశం అంతా బ్రహ్మాండంగా ఉపయోగించుకున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక్క శాతం కూడా ఉపయోగించుకోలేని పరిస్థితికి వచ్చారు. దీనివల్ల ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు శాంక్షన్ చేపించి అది కూడా బోర్ల ద్వారా నీళ్లు ఇస్తామనే పరిస్థితికి వచ్చారు. ఇటీవల కేంద్రం ఏదైతే ఈ స్కీమ్ ఉందో దీన్ని రివైజ్డ్ గైడ్ లైన్స్లో రెండు వేల ఇరవై ఎనిమిదికి పూర్తి చేయడానికి ముందుకు వచ్చారు. అంటే ఆ రోజు శాంక్షన్ అయిన డబ్బులు మాత్రం ఇస్తామని, ఇంకొక యాభై నాలుగు వేల కోట్లు కావాలి. మళ్ళీ కేంద్రాన్ని ఒప్పించి ఇది దేశం అంతా కూడా ఉపయోగించే ప్రాజెక్టు కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒకటే కాదు, దాన్ని కూడా ఫాలో అప్ చేస్తాం. ఒక ప్రభుత్వం చేసే తప్పుడు విధానాల వల్ల, సరైన సమయంలో యాక్ట్ చేయకుండా పోయేదాని వల్ల ప్రజలు ఏ విధంగా నష్టపోతారో ఇది ఒక ఉదాహరణ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ ప్రోగ్రాం సరిగా జరగలేదు. సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్స్ అన్నీ కూడా నిర్వీర్యం అయిపోయినాయి. దీనివల్ల ఒక్క ప్రాజెక్టు కూడా అమలు చేసే పరిస్థితి లేదు. అదే మరి ఆ రోజు చేతగాని పరిపాలన వల్ల చాలా సమస్యలు వచ్చాయి. ఒక్కొక్కటి ఆ సమస్యలను పరిష్కారం చేసుకుంటూ ముందుకు పోతున్నాం.
కృష్ణా జలాల వాడకంపై తెలంగాణ ప్రభుత్వం ఆరోపణలు సరికాదని సీఎం చంద్రబాబు అన్నారు. ఇప్పటికే ప్రాజెక్టుల వారీగా కేటాయించిన నీటినే వాడుకుంటున్నామని ఆయన స్పష్టం చేశారు. సముద్రంలోకి వృధాగా వెళ్లే నీటినే అదనంగా వినియోగించుకుంటున్నట్లు తెలిపారు.
ఇవన్నీ సెటిల్డ్ ఇష్యూస్. రాజకీయాలు చేయడం కరెక్ట్ కాదు. ఏ ఇష్యూ అయినా రా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం లాస్ట్లో ఉంది. తెలంగాణ రాష్ట్రానికి కూడా ఆ రోజు అనేక ప్రాజెక్టులు నేనే క్లియర్ చేశాను ముఖ్యమంత్రిగా. కానీ గోదావరిలో సర్ప్లస్ వాటర్ ఉంది. ఆ వాటర్ని రెండు రాష్ట్రాలు ఉపయోగించుకుంటున్నాయి. కృష్ణా జలాలు మాత్రం సమస్య ఉంది. ఇప్పటి వరకు పాతగా ఏదైతే ఉందో ఒరిజినల్గా రెండు రాష్ట్రాల్లో ప్రాజెక్టులు ఏవైతే ఉపయోగ ఆ వాటరే ఉపయోగించుకుంటున్నాం. సముద్రంలోకి పోయే నీళ్లు ఆంధ్రప్రదేశ్లో ఒకసారి ఉపయోగించుకునే అవకాశం ఉంది, అది ఉపయోగించుకుంటున్నారు.